అపవాది చాలా తెలివైనవాడు. మానవుడి పతనానికి కారణం ఎవరంటే సాతాను. అయితే ఆనాడు పగబట్టినటువంటి అపవాది నేటి వరకు మానవ జాతిని చెడగొడదామని, మానవ జాతిని పతనానికి తీసుకెళ్దామని, తనకొచ్చే శిక్షలో పాలిభాగస్తులు చేసుకుందామని, అంటే వాటాదారులుగా మార్చడానికి ప్రయత్నిస్తూనే ఉండిద్ది, నిత్యం ప్రయత్నిస్తూనే ఉండిద్ది. దానికి ఆదివారం సెలవే ఉండదు. లేదంటే వీళ్ళు ఏదో పనిలో ఉన్నారులేని అది ఎక్కడ తగ్గదు, వెనక్కి వెళ్ళదు. వీళ్ళకి ఒంట్లో బాగోలేదని చూడదు, లేదంటే వీళ్ళు ఊరు వెళ్తున్నారు, ప్రయాణాల్లో ఉన్నారని ఎక్కడ చూడదు. దాని పని ఏంటంటే మానవ జాతిని చెడగొట్టి పాపం చేయడమే దాని పని. పాపం చేసే ప్రతి ఒక్కళ్ళ హృదయంలో తాండవించేది ఏంటంటే అపవాది ఆలోచనలే. ఇంత తెలివైనటువంటి అపవాది చేతిలో నుండి తప్పించుకోవడం అనేది అసాధ్యం, అసలు అసాధ్యం. వాడు ఒక్కసారి ప్లాన్ వేసాడంటే ఎవరైనా పడాల్సిందే. మరి ఇంత తెలివైనటువంటి సేటన్ వెరీ వెరీ క్లెవర్, అంటే చాలా తెలివైంది, దాన్ని వర్ణించడం మన వల్ల కాదు. అయితే దాన్ని ఎలా జయించగలం? దాని చేతుల్లో నుండి మనం ఎలా రాగలం? అది ఎవరి వల్ల కాదు, అది రాలేము. కానీ ఒక్కటి ఉంది, ఆ అపవాది చేతిలో నుండి తప్పించుకునే మార్గం ఒక్కటి ఉంది. ఆ ఒక్కటి ఏంటంటే ఫలానా భక్తుడు ఇలా అంటాడు, ప్రార్థన అంటాడు. ప్రార్థన మాత్రమే మనం చేయగలం. తర్వాత దాని నుండి తప్పించేది మాత్రం యేసుక్రీస్తే, యేసు ప్రభువే. అపవాది శోధన నుంచి తప్పించేది కేవలం ప్రార్థనే. మనం ప్రార్థన లేకుండా సంఘాన్ని కట్టలేము. మనం ప్రార్థన లేకుండా విశ్వాసం నిలబెట్టుకోలేము. మనం ప్రార్థన లేకుండా పొరపాటును కూడా వాడి ఉచ్చులో నుండి తప్పించుకోలేము. ఎవరైనా పడాల్సిందే, వాడంత తెలివైనవాడు. 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తుతో నడిచినటువంటి అపోస్తుడైన పేతురు సంఘానికి పెద్ద. ఈ పేతురు యేసుక్రీస్తు నేను యెరూషలేముకు వెళ్ళాలి, ప్రధాన యాజకులకి తర్వాత ప్రజల్లో పెద్దలకి నేను మరణానికి అప్పగించబడతాను అక్కడ, కాబట్టి నా సమయం వచ్చింది, నేను వెళ్ళాలి అని బయలుదేరుతున్నప్పుడు పేతురు అడ్డం పడిపోయి, ప్రభువా ఇది నీకు దూరమవును గాక, నీకు ఇలా జరగకూడదు, నీకు అన్యాయం జరగకూడదు, నిన్ను చంపడానికి మేము ఒప్పుకోం అని అడ్డం పడతాడు. మంచి మాట చెడ్డ మాట? యేసు ప్రభు మీద ఎంత ప్రేమ అనుకుంటున్నారు కదా. ఇప్పుడు యేసు ప్రభు చనిపోకపోతే మనకి రక్షణ వచ్చేదా?
వెల చెల్లించకపోతే మనం కట్టాల్సింది మనం కట్టాల్సిందే కదా. అపవాది పేతురు లోపలికి దూరి 3.5 సంవత్సరాలు పక్క నుండి నడిచాడు, ఆయన చూశాడు, ఆయన విషయాలన్నీ తెలుసు ఆయనకి. కానీ ఆ పేతురు అడ్డం పడిపోయి నువ్వు చావనే చావకూడదు, అక్కడికి వెళ్ళకూడదు అంటాడు. అంటే మానవ జాతికి రక్షణ దొరకడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు వాళ్ళ శిక్ష నీ మీద వేసుకున్నావంటే వాళ్ళందరూ నరకాన్ని తప్పించుకుంటారు, అంటే నా చేతుల్లోండి వెళ్ళిపోతారు. మరణం మీద మానవుడికి అధికారం వచ్చింది కాబట్టి నువ్వు వెళ్ళకూడదంటే అప్పుడు యేసు ప్రభు పేతురు, నువ్వెంత ప్రేమ కలిగిన వ్యక్తివి, నువ్వెంత జాలి కలిగిన వ్యక్తివయ్యా, 12 మంది ఉన్నారు ఉండటానికి, కానీ నీకులాగా ఎవరో నన్ను కాపాడదామని అనుకోలేదయ్యా పేతురు అల్లా. ఏమన్నాడంటే, సాతానా నా పక్క నుంచి పో అంటాడు. అంటే మనం ప్రస్తుతాన్ని చూస్తాం. ఎవరైనా సరే ఇప్పుడు ఈ విషయాన్ని విన్న వాళ్ళు ఏమంటారు, మంచిదే అన్నారా? మానవులుగా మనం ఏం చూస్తాం? ప్రస్తుతాన్ని చూడగలం. కానీ ఆయన దేవుడుగా, దైవ కుమారుడుగా, దైవ మానవుడుగా ఆయన చూడగలిగిందంటే అంతరంగాన్ని చూశాడు, వెనక నేపథ్యం తెలుసు, భవిష్యత్తు తెలుసు ఆయనకి. కాబట్టి ఆయన ఏమన్నాడంటే, సాతానా నా దగ్గర నుంచి నువ్వు పో అన్నాడు. అపవాది వీలైతే ఏర్పరిచిన వారిని సైతం మోసం చేసింది. ఏర్పరిచిన వారంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి పరలోకానికి వెళ్తాడండి అని దేవుడు చెప్పినా సరే ఆ వ్యక్తిని కూడా మోసం చేసి నరకానికి తీసుకెళ్లే శక్తి అడుగుంది. అంత భయంకరమైనటువంటి ఆ అపవాది మన జీవితాల్లో ఏలుబడి చేస్తున్నప్పుడు, మన కుటుంబాల్లో, మన చుట్టుపక్కల మన వాతావరణం మొత్తం ఆవరించి ఉన్నప్పుడు వాడి సమూహం మొత్తం మనం ఇంకెంత తెలివిగా ఉండాలి. ఒక బస్సులో అందరం ఎక్కాం, ఆ బస్సు బ్రేకులు తప్పింది, కొంచెం ముందుకెళ్తే లోయ ఉంది, లోయలో పడిపోద్ది అనుకుంటే బస్సు డోర్ ఓపెన్ అయింది, దాంట్లో దూకేస్తారు, దూకరా. కాలు ఇరిగినా బతికే ఉంటాం, చెయ్యి ఇరిగినా బతికే ఉంటాం అని చిన్న లేదు పెద్ద లేదు మొత్తం దూకేస్తారు దాంట్లో అండి. ఎందుకని ప్రాణం పోవటం కంటే ఏదో ఒకటి ఇరిగి బాగుండటం మంచిది కదా అని. అలాగే ఆ బయటికి దూకాలనే ఆలోచనే ప్రార్థన, ఆ తలుపు తెరవడమే ప్రభువైన యేసుక్రీస్తు వారి ఆహ్వానం. ఆయన తలుపు తీశాడు, ప్రమాదంలో ఉన్నది మానవ జాతి. కొంచెం ముందుకు అలాగే ఏమీ పట్టినట్టు కూర్చుంటారే, కాలు ఇరిగిద్ది, గీతలు పడతాయి, ముఖం ఫ్రాక్చర్ అయిద్దని ఆగితే ఏం జరిగిద్దంటే లోయలో పడి ప్రాణం పోద్ది. ఇక పడిన తర్వాత అయ్యో అన్నారాదు, అమ్మో అన్నారాదు, చిత్రహింస పడాల్సిందే, పోయే ప్రాణం పోవాల్సిందే. కానీ యేసు ప్రభు డోర్ తెరిచాడు, దాంట్లో బయటికి రావాలి అనే ఆలోచన ప్రార్థన. లేదు దాంట్లోనే ఉంటానంటే అపవాదితో వాడు పోయే నరకంలో పాలు పొందులు పొందుతారు మీరు. అపవాది ఆలోచన ఏంటంటే ఏర్పరిచిన వారిని సైతం నాశనం చేసే శక్తి అడుగుంది.